ఒకరేమో దారుణశస్త్రం...మరొకరు మరణశాస్త్రం. virat kohli, rohit sharma లాంటి ఆటగాళ్లను చూసినప్పుడు ఇలాంటి విశేషణాలే గుర్తొస్తాయి. భారత క్రికెట్కు ఈ ఇద్దరూ కలిసి అందించిన సేవలు, ఆడిన ఆట వాహ్ ఆ సొగసు చూడతరమా అన్నట్లుంటుంది. ఒకడేమో చొక్కా తడిస్తే మనిషే కాదు, ఆ పుల్ షాట్లతో ప్రపంచాన్నే మరిపించేస్తాడు. మరొకడు మచ్చల పులిలా ప్రత్యర్థుల మీద మరణ మృదంగం మోగిస్తాడు. అలాంటి ఇద్దరు కలిసి తమ చిరకాల కలను తీర్చుకున్నారు. ఒక్కటి ఒక్క ప్రపంచకప్ను తామే స్వయంగా తమ దేశానికి అందించి వైదొలగాలనుకున్నారు. అనుకున్నది సాధించారు. ఈ క్రమంలో ఒకరికి అండగా ఒకరు కోహ్లీ, రోహిత్ నిలబడిన విధానం, ఆ మద్దతు చెప్పుకున్న తీరు ప్రపంచ క్రికెట్లో ఏ దేశానికైనా ఓ మంచి ఎగ్జాంపుల్. virat kohli కెప్టెన్సీ వదిలేస్తే రోహిత్ శర్మ కెప్టెన్ అయ్యాడు. కానీ ఎక్కడా ఇద్దరి మధ్య ఆధిపత్య ధోరణి కనిపించదు. ఒకరి నాయకత్వంలో మరొకరు ఫెయిల్ అయినప్పుడు అండగా నిలబడ్డారు. రోహిత్ శర్మను తీసేయచ్చు కానీ ఓసారి కెప్టెన్గా ఉన్నప్పుడు కోహ్లీని మీడియా అడిగితే ఏంటి జోక్ చేస్తున్నారా, సీరియస్గా ఈ క్వశ్చన్ నన్ను అడుగుతున్నారా అన్నాడు. ఈ వరల్డ్ కప్లో విరాట్ కోహ్లీ ఫెయిల్ అయితే అయితే వాడు ఫైనల్లో మోత మోగిస్తాడు, నీకేమన్నా ప్రాబ్లం అన్నట్లు రోహిత్ శర్మ ఎదురు ప్రశ్న వేశాడు. ఇద్దరి మధ్య వైరుధ్యం ఉంది, జట్టును రెండుగా చీల్చేసేలా ఉన్నారు అంటూ వార్తలు వస్తే కలిసి నవ్వుకున్నారు. ఇలా ఆ సమవుజ్జీలు తమకు తాము మద్దతుగా నిలబడిన విధానమే ఈరోజు ఇద్దరిని విశ్వ విజేతలుగా నిలిపింది. ప్రపంచ కప్ను ముద్దాడి భవిష్యత్ తరాల కోసం తమ స్థానాలను ఖాళీ చేసేలా ఓ అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చింది. మ్యాచ్ ముగియగానే కోహ్లీ టీ ట్వంటీల నుంచి రిటైర్ అవుతున్నట్లు ప్రకటిస్తే Rohit Sharma post match press మీట్లో తన రిటైర్మెంట్ నిర్ణయాన్ని ప్రకటించాడు. కానీ ఈ ఇద్దరూ కలిసి కప్పు అందుకున్న విధానం, దిగిన ఫోటోలు, భావోద్వేగాల కౌగిలింతలు, ఇది కదా రోహిరాట్ అంటే అంటూ ఇప్పుడు ఆ ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి.